విజయ్.
ఓకే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు ఈ ఉపాధి హామీ పరిరక్షణ కోసమై, పేదల పక్షాన కోసమై, రైతు కార్మికుల కోసమై, ఉపాధి కార్మికుల కోసమై నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ఆముదాలదిన్నె గ్రామానికి విచ్చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉపాధి హామీ పరిరక్షణ యాత్రని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను. ఆధ్వర్యంలో పేద ప్రజలు వలసలు వెళ్ళిపోతున్నారనే కారణంతో ఆలోచన చేసి తీసుకొచ్చిన ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే దిశగా ఇందాక చెప్ప ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన కార్పొరేట్ సంస్థలకు కూలి పనులు చేసేటువంటి పబ్లిక్ దొరకటం లేదు. అందుకని క్రమంగా క్రమంగా ఈ పథకాన్ని రూపుమాపటానికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసిన బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇదివరకు మహాత్మా గాంధీ ఉపాధి పథకం అనేది వంద శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయించేది. ఇప్పుడు దానికి వీబ్జీ గ్రామ్జీ నామకరణం చేసి మహాత్మా గాంధీ పేరు తీసేసి సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం మేము నిధులు ఇస్తాం, ఫార్టీ పర్సెంట్ రాష్ట్రాలు ఇవ్వాలని చెప్తా ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసినట్టయితే ఇప్పటికీ కూటమి ప్రభుత్వం దాదాపు మూడు లక్షల కోట్లు అప్పు చేయటం జరిగింది. ఇలాంటి లో బడ్జెట్లో ఉన్న రాష్ట్రాలు ఏ విధంగా ఫార్టీ పర్సెంట్ ఆ పథకానికి ఇస్తాయని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలని అడుగుతా ఉన్నా. దాని అర్థం ఏంటంటే క్రమాన్గా ఈ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పోతా ఉంది, ఈ బీజేపీ ప్రభుత్వం పోతా ఉంది. మన రాష్ట్రంలో చూస్తే ఈ కూటమి ప్రభుత్వం నమ్మి రాష్ట్ర ప్రజలందరూ వీళ్ళకి అధికారం కట్టబెట్టినప్పటికీ అటు వైసీపీ కానీ ఇటు కూటమి ప్రభుత్వం కానీ ఈ పథకం గురించి కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడే పరిస్థితి లేదు. ఈ బిల్లుకు పోయి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇస్తారు, మళ్ళా వెళ్ళి మోడీ కాడ నిధులు కావాలని చెప్పి మోకరెళ్తారు. ఇలాంటి దయనీయమైన పరిస్థితిని ఈ రాష్ట్రంలో కల్పించే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు అండగా కేంద్ర ఏఐసి తీసుకున్న నిర్ణయం ప్రకారం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ పోరాటాలకి సిద్ధంగా తయారయ్యి ఈ ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో చేయటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏ పార్టీ అయినా నిలబడ్డదంటే ఆ రోజు ఈ రోజు నేను సగర్వంగా చెప్తా ఉన్నా, పేద ప్రజల పక్షాన నిటారుగా నిలబడి కొట్లాడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నా మిత్రుడు ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇన్ఛార్జి డాక్టర్ అనిల్ అనిల్ కుమార్ రెడ్డి గారు మీతో మాట్లాడతారు.
ఆహ్వానం మేరకి ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి చాలా ముఖ్యమైనటువంటి దారుణాల్లో ఇంకొక దారుణం జరగబోతుందని కాంగ్రెస్ పార్టీ ముందుగా గుర్తించి మా యొక్క నాయకురాలు, మా యొక్క ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ అయినటువంటి షర్మిలారెడ్డి గారు ఈ యొక్క గ్రామీణ పథకం ఏదైతే ఉందో, ఈ మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం మనకి జనరల్ గా చాలా అద్భుతంగా ఉన్నటువంటి పథకం. దీన్ని నిర్వీర్యం చేయాలని బీజేపీ పార్టీ తలంచింది. అందులో భాగంగా మా నాయకురాలు ప్రతి ఒక్క జిల్లాకు కూడా రావడం జరుగుతుంది. అందులో భాగంగా రేపటి రోజున పన్నెండవ తేదీ కావలి పట్టణానికి రాబోతుంది కాబట్టి, ఈ పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఉదయగిరి నియోజకవర్గం అది కాబట్టి మేమందరం కూడా కలిసి మేడం యొక్క ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ కావలి పట్టణానికి ప్రతి ఒక్క కార్మికుడిని, రైతు కార్మికుడిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే జనరల్గా దీని గురించి రైతు కార్మికులకు అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఒక నష్టం జరిగేటప్పుడు తెలియదు, కానీ అది జరిగిపోయిన తర్వాత ఇలా అయిపోయింది అలా అయిపోయింది అనుకోవడం సహజం మన అందరం కూడా. సో అలాంటి దారుణాలు జరగకుండా రైతు కార్మికులకి మాక్సిమం కూడా మీరందరూ వస్తే మీకు జరుగుతున్న నష్టం ఏంటని తెలియజేయడమే మా పార్టీ, మా నాయకురాల యొక్క ఉద్దేశం. ఇందులో భాగంగానే మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో చూసినట్లయితే అందరం కూడా మోడీ గారి ప్రభుత్వం గురించి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు. కానీ లోపల జరుగుతున్నటువంటి దారుణాలు అనేవి కొన్ని చాలా డెప్త్కి వెళ్ళినప్పుడు మాత్రం మనకు అర్థమయ్యే అంశాలు. ఇందులో చాలా ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే ఒక అంశం కాదు, చాలా అంశాలు ఉన్నాయి. ఆ అంశాల్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే మనకు అందరికీ తెలిసిన ఒక చిన్న విషయం. ఇవాళ మనం బ్యాంకుల్లో మనకి మినిమం బ్యాలెన్స్ లేకపోతే పది రూపాయలు ఐదు రూపాయలు కట్ అయిపోతుంది, అందరూ దీన్ని గమనిస్తాం కదా. కానీ మీకు తెలుసా, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీ దగ్గర కట్ అయిన పది రూపాయలు ఐదు రూపాయలు వర్త్ ఎంత తెలుసా? ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. మనం పట్టించుకోం, ఎందుకు? ఐదు రూపాయలు పది రూపాయలు పెద్ద మ్యాటర్ కదని మనం పట్టించుకోం. సో ఇలా చిన్న చిన్న ఒక నూట నలభై నూట యాభై కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో ఇలా ఒక రూపాయి కూడా నూట యాభై కోట్ల రూపాయలతో సమానం. ఈ యొక్క లాజిక్ని గుర్తించి వీళ్ళు సనాతన ధర్మాన్ని అడ్డం పెట్టుకొని, లేదంటే కొన్ని కొన్ని కార్యక్రమాలను అడ్డం పెట్టుకొని వాళ్ళు మిగతా వాళ్ళతోటి మళ్ళీ శత్రువులుగా మార్చి శత్రువు మార్చి ఎందుకంటున్నారంటే, చిన్న ఉదాహరణ మీకు, ఎలక్షన్ వస్తుందంటే కాశ్మీర్లో బాంబు పేలిద్ది, ఢిల్లీలో బాంబు పేలిద్ది, మోడీ గారు టెంపుల్కి వెళ్ళిపోతారు. అంటే ఇవన్నీ ఆ ఎలక్షన్, ఆ పర్టికులర్ స్టేట్ ఎలక్షన్లో ఉన్నప్పుడు మాత్రమే జరిగేటువంటి అంశాలు ఇవన్నీ కూడా. దీన్ని చాలా కూలంకుషంగా, చాలా డెప్త్గా ప్రతి పౌరుడు కానీ గమనించినట్లయితే, ఇంకొక విషయం కూడా, పదిహేను సంవత్సరాలు ఒక వ్యక్తి ప్రైమ్ మినిస్టర్గా ఉండడం హైలీ ఇంపాసిబుల్, పబ్లిక్ కూడా తెలిసింది. ఓట్లు దొంగతనం అనేది పక్కా జరుగుతుంది, దీంట్లో ఏం డౌట్ లేదు. చిన్న ఉదాహరణ, ఇవాళ వంద ఓట్లు ఈ బూత్లో వచ్చాయి, ఈయనకి యాభై వచ్చాయి, ఆయనకి యాభై వచ్చాయి, మిగిలిన వాళ్ళకి కలిపి ఇంకో ముప్పై వస్తాయి, పోలైంది వందే, రిజల్ట్ ఏందండి నూట ముప్పై. మరి ఇలాంటి ఓటు చోరీ కార్యక్రమాలు ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా దారుణాలు ఉన్నాయి. ఏదేమైనా సామాన్యుడికి పౌరుడికి మరలా మనకి పాత రోజులు, సామాన్యుడు కూడా చాలా హ్యాపీగా జీవించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే న్యాయం జరుగుతుంది సామాన్యుడికి. ఎందుకంటే మనం చాలా గతంలో చెప్పుకున్నాం, ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ఇల్లు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాకుండా ఉన్న పదిహేను సంవత్సరాల్లో ఒక కొత్త పెద్ద ఇంప్లిమెంటేషన్ ఏదన్నా భారతదేశంలో జరిగిందంటే ఏం లేదు. అలాంటి సామాన్యుడికి కూడా న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. సో తప్పకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవబోతున్నారు. అలాగే పిసిసి అధ్యక్షురాలు మా నాయకురాలు షర్మిలారెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా మా అందరి మీద బాధ్యత ఉంది, ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అందులో భాగంగా ఈ రోజు ఈ యొక్క మహాత్మా గాంధీ ఈ గ్రామీణ పథకం గురించి, జరుగుతున్నటువంటి నష్టం గురించి రేపు మా నాయకురాలు వచ్చి మనందరి రైతులతో, కార్మికులతోటి మమేకమై దీని యొక్క గొప్పతనాన్ని, జరుగుతున్న నష్టాన్ని తెలియజేస్తారు. కాబట్టి మీరందరి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.